11 రాష్ట్రాలకు ప్రమాదం, కేంద్రం భారీ హెచ్చరిక. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, బంగాళాఖాతంలో మోంతా తుఫాను తీవ్ర రూపం దాల్చింది. దీని ప్రభావంతో ఇప్పటికే పలు రాష్ట్రాలు తీర ప్రాంతాల వెంబడి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడం ప్రారంభించాయి. అయితే భారత వాతావరణ శాఖ అంచనాల ప్రకారం తీర ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, తీవ్రమైన గాలులు వీచే అవకాశం ఉంది. అయితే థాయ్ భాషలో సువాసన గల పువ్వు అని అర్థం వచ్చే ఈ మోంతా తుఫాను అక్టోబర్ 28వ తేదీన సాయంత్రం లేదా రాత్రికి మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో ఆంధ్రప్రదేశ్ తీరాన్ని దాటే అవకాశం ఉంది. అంటే మోంతా తుఫాను తీవ్ర ప్రభావం ఆంధ్రప్రదేశ్ పైన ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. వాతావరణ శాఖ అధికారుల వివరాల ప్రకారం తీర ప్రాంత జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. అయితే Indian National Centre of Ocean Information Service అంచనాల ప్రకారం తుఫాను తీరం దాటే సమయంలో నెల్లూరు నుంచి శ్రీకాకుళం వరకు ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడి 2 నుంచి 4.7 మీటర్ల ఎత్తుల్లో అలలు ఎగసిపడవచ్చు. దీంతో లోతట్టు ప్రాంతాలు నీట మునిగే ప్రమాదం ఉందని చెబుతా ఉన్నారు.
అంతేకాకుండా ఇది 12 రాష్ట్రాల మీద అయితే ఎఫెక్ట్ పడుతుందని, ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని, చాలా పెద్ద తుఫాన్ అని చెప్పి చెప్తా ఉన్నారు. చూసారు ఫ్రెండ్స్, మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.